కృపగల దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయం మూడో వచనం. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. నిజమే, మన దేవుడు వేటగాని ఉరిలో నుండి విడిపించు దేవుడు. పక్షులను పట్టుకొనుటకు వేటగాళ్ళు ఆయా రీతులలో ప్రయత్నించేవారు. కొందరు యుక్తిపరమైన పద్ధతులు కూడా పాటించేవారు. పక్షులు వేగిరపడి తిను ధాన్యమును నేల మీద వెదజల్లి వాటి మీద సన్నని వలను పరిచేటువంటి వారు. ధాన్యము కొరకు సమూహముగా దిగివచ్చు పక్షులను పట్టుకునేటువంటి వారు. పక్షులలో పలు రకములు గల పలు విధములైనటువంటి ఉరిలను సిద్ధం చేయడం అనేది మనకు తెలిసిన విషయమే. ఆ ప్రకారమే ప్రభువుని వెంబడించు వారి బలహీనతలను కనిపెట్టి సాతాను తగిన రీతిలో వలవేయుచూ ఉంటున్నాడు. చూడండి, నిషేధింపబడిన పండు ఆదాము హవ్వకు ఉరిగా ఉండగలిగాది. వారు సాతాను శోధనలో పడిపోయారు. అంతేకాదు, ఎర్రని కలగూర వంటకము ఏశావుకు ఉరిగా ఉండగలిగాది. శపింపబడిన యెరికో వస్తువుల ద్వారా సాతాను ఆకానుకు వలవేసినట్లుగా మనకు తెలిసిన విషయమే. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇటువంటి వలలో పడకుండా మెలకువ కలిగి జాగ్రత్తగా భక్తి కలిగిన వ్యక్తులు భూమి మీద బ్రతకవలసి ఉంది. ప్రవక్తగు ఎలీషా పనివాడైన గేహజీకి నయమాను కానుకను సాతాను ఉరిగా చేయగలిగాడు. రాజగు సొలొమోనుకు పరస్త్రీలు, యూదా ఇస్కరియోతుకు ముప్పది వెండి నాణ్యాలు ఉరిగా ఉండగలిగాయి. అయితే యవనస్తుడైన యోసేఫునకు పోతీఫరు భార్య ఉరిగా ఉండెను గాని యోసేపు అందులో ఏమాత్రము పడిపోలేదు. రాజుగారు భోజనము పానము చేయు ద్రాక్షారసము దానియేలు మరియు అతని స్నేహితులకు ఉరిగా ఉండగలిగాదే కాని అవి అపవిత్రపరుచునని వారు త్రోసిపుచ్చినట్లు మనకు తెలిసిన విషయమే. నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు.
మీరు ప్రభుపక్షమున స్థిరముగా నిలిచిన ఎడల వేటగాని ఉరిలో నుండి మీరు తప్పనిసరిగా తప్పింపబడడం అనేది జరగగలుగుతుంది. పక్షి తప్పించుకునినట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకుని ఉన్నది అని కీర్తన నూట ఇరవై నాలుగు ఏడులో మనము చూడగలం. అన్యజనులు ఆచరించు పండుగలు, ఉత్సవములు దేవుని ప్రజలకు ఉరిగా మారగలిగాది. దేవుని ప్రజలను బిలాము శపించలేకపోయినప్పుడు వారిని విగ్రహారాధనలో పడవేయుటకు ఉపాయాలు కూడా నేర్పగలిగాడు. ఆ ఉరిలో దేవుని ప్రజలు పడిపోయారు. మోయాబు స్త్రీలతో వ్యభిచరించుట ద్వారా దేవుని కోపం వారి మీద రగులుకోగలిగాది. అంతేకాదు, గిద్యోను దానితో ఒక ఎఫోదును చేయించుకుని తన పట్టణమైన ఎఫ్రాలో దాన్ని ఉంచాను. కావున ఇశ్రాయేలు అందరూ అక్కడికి పోయి దాన్ని అనుసరించి వ్యభిచారులయ్యిరి. న్యాయాధిపతులు ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు మీరు చదువుకోనండి. సాతాను తంత్రములను ఎరిగిన వారమై మెలకువ కలిగి జయము పొందుతూ పొందుచూ మన ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, వేటగాని యొక్క ఉరిలో నుండి ఒకప్పుడు మనలందరినీ కూడా దేవుడు తప్పించగలిగాడు. ఇప్పుడు క్రీస్తు యేసులో స్వతంత్రులుగా మనం బ్రతుకుతున్నాం. మన మీద ఏది కూడా పరిపాలన చేయనటువంటిదంటూ ఏదీ లేదు. వాటన్నిటిలో నుంచి కూడా దేవుడు విడుదల దయచేసి ఈరోజు మన జీవితానికి మనకు శిరస్సుగా ఉన్నటువంటి దేవుని యొక్క ఆధ్యాత్మికమైన పరిపాలనలో మనము పాలింపబడుతూ బ్రతుకుతూ ఉంటున్నామన్న విషయం మనం మర్చిపోకూడదు. ఒక్కొక్కసారి సాతానుడు, వానికి సంబంధించినటువంటి భూనివాసులు, వారి ప్రభావం, వారి ప్రమేయం మన మీదికి వచ్చినప్పుడు ఎక్కడ కానీ అవకాశం ఇవ్వకుండా ఎదుర్కొంటూ ప్రభువైన ఆధారపడుతూ బ్రతకడం ఎంతైనా జీవితానికి మంచిది. కాబట్టి లోకాధికారైన సాతానుడే వేటగాడు. వాడు ఏ రూపములో వాడు వలవేసి వాడు మనలను ఉరికి అప్పగించగలుగుతాడు. అది మనము తెలుసుకుని జాగ్రత్తగా మనం బ్రతికేవారుగా ఉండాలి. దేవుడు అన్ని విధములా మనకు సాయం చేయగలుగుతాడు.
ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, అపవాది నా తండ్రి వేటగాడుగా మా మీద నా తండ్రి వాడు వలవేసేవాడుగా వాని ఉరిలో ఎక్కడ కూడా పడిపోకుండా గిలల గిలగిలలాడుకుని నా తండ్రి మా ఆత్మీయ జీవితాన్ని చంపుకోకుండా యోసేపు మీద కూడా వాడు వలను విసిరివేశాడు. కానీ అయితే ఆ వలలో ఆ ఉరిలో పడకుండా యోసేపు తప్పించుకుని తన్ను తాను కాపాడుకున్నట్లుగా ఈ కడవరి రోజుల్లో కూడా తండ్రి మా జీవితాలు కూడా అటువంటి శ్రేష్టమైన అనుభవంలో ముందుకు సాగిపోవటానికి కృపదయచేయమని, బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.